మీరు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. కానీ నేనైతే చాలా రోజులకు వీడియో పెడతానా, ఎందుకంటే నా బిడ్డ, నా మనవరాలు పెళ్ళి అయింది. ఇక ఆ పెళ్లి బిజీలో పడి వీడియోలు పెట్టలేకపోయినా. ఇక ఇవాళ అయితే నేను మంచి టిఫిన్ తయారు చేస్తాను. టిఫిన్ అంటే సేమియా ఉప్మా చేస్తాను. సేమియాతోనే ఎన్నో రకరకాలు చేసుకుంటాము. ఇక నాకు వచ్చే పద్ధతిలో నేను చేస్తానా, మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకొని తినుండి, చేయరాని వాళ్ళు ఎవరికన్నా ఉంటే. సరేనా? మరి ఇప్పుడు స్టార్ట్ చేస్తా. ఇక ముందుగానైతే స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టిన. కడాయిలో కొంచెం అంతా నూనె పోసుకోవాలి, సరిపోతుంది కొద్దిగానే నూనె. ఇప్పుడు ఇందులో సేమియా వేసి వేయించుకోవాలి. చిన్న మంట మీదనే వేయించుకోవాలి, పెద్దగా పెట్టుకోవద్దు, మాడిపోతుంది సేమియా. ఇక ఇట్లా ఈ కలర్లు వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇది ఇట్లా పొడి పొడి ఇట్లా కొంచెం ఎర్ర కలర్ రావాలి. ఇది నేను నూనె పోసి వేయించుతాను కదా, నెయ్యి ఉంటే ఇంట్లో నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది. నూనె అయినా బాగానే ఉంటుంది, నెయ్యి అయినా బాగానే ఉంటుంది, కానీ నెయ్యి ఉంటే ఇంకా నెయ్యితో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్లాసుతోని నేను 2 గ్లాసుల నీళ్ళు పోస్తాను. ఎన్నైనా పోసుకోవచ్చు, కొద్దిగా అటు ఇటు అని కొంచెం ఉడికితే చాలు. దీన్ని తీసి స్టాండర్లు వేసుకొని నీళ్ళన్నీ వడిచేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. ఇంత మందం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇట్లా పలుకు పట్టుకుంటే ఇట్లా కావాలి. ఇట్లయితే ఇది మనకు మంచిగా ఉప్మా మంచిగా వస్తుంది, పొడి పొడి. ఇప్పుడు ఇది బంద్ చేసి ఇటువంటి దాంట్లో పోసుకోవాలి. పోసుకుంటే ఈ నీళ్ళన్నీ కారిపోతాయి, మంచిగా పొడి పొడి అవుతుంది. మళ్ళీ ఇదే కడాయి పెట్టిన నేను. కడాయి పెట్టి కొంచెం అంతా నూనె పోసుకోవాలి. ఇలా కొన్ని పల్లీలు తీసుకున్నా, ఇవి వేయించుకోవాలి మంచిగా మాడిపోకుండా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కొద్దిగా నూనె పోసి పల్లీలు వేయించిన. ఇదే కడాయిలో ఇంకో కొద్దిగా నూనె పోస్తున్నా, సరిపోతుంది. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి.
కొంచెం జీలకర్ర, ఒక క్యారెట్ ముక్క చిన్నగా తరిగి పెట్టుకున్నా, ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ, 3 పచ్చిమిరపకాయలు, ఒక కాప్సికం, చిన్న కాప్సికం, అన్నీ చిన్నగా తరిగి పెట్టుకున్నా ముందుగానే. ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇవి గోలాలి. ఇవి ఇలా పచ్చి బఠానీలు కూడా వేసుకుంటారు కానీ ఇక నా దగ్గర లేవు, నేను వేయలేదు. ఇష్టం అది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మంచిగా మగ్గాలి అవి. ఇట్లా గోలించుకుంటే సరిపోతుంది. ఇవి ఇట్లా మంచిగా మగ్గాలి వక్కలు. ఇప్పుడు ఇందులో 2 కల్జామకు రిక్కలు ఎత్తాను. కొంచెం అంత పసుపు ఎత్తాను అట్లా కలర్ కోసం. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను కొద్దిగా వేసిన. సేమియా ఇట్లా మంచిగా డుల్లు డుల్లు అయింది. మంచిగా నీళ్ళు కారిపోయినాయి, లేసర్ అంతా కారిపోయింది. ఇప్పుడు ఇందులో ఇది వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీని లేస్తాను. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళకు. మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం వేడైతే సరిపోతుంది. మంచిగా అడుగు అంటుకుంటుంది. అడుగు అంటుకోకుండా చిన్న మంట మీద కలుపుకోవాలి దీన్ని. కమ్మగా ఉంటుంది ఉప్మా. ఇప్పుడు మనం ఈ సేమియాతోని రకరకాల చేసుకుంటాం. పిల్లలకు కూడా మంచిగా చేసి పెడితే ఇష్టపడి తింటారు. ఎన్నో రకాల చేసుకోవచ్చు. ఇట్లా పొడి పొడి ఉంటుంది. అయిపోయింది సేమియా ఉప్మా.
మంచిగా వేడి వేడి సేమియా ఉప్మా తింటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇలా నిమ్మరసం కూడా పిండుకొని తినచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు పిండుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు పిండుకోకుండా ఏం కాదు. ఎంత బాగా వచ్చింది, పొడి పొడిగా మంచిగా అంటుకోకుండా. వచ్చింది సేమియా ఉప్మా. మీరు కూడా ఎవరన్నా ఇది చేయరాని వాళ్ళ కోసం చేసి చూపెడతాను అనుకోండి, చేయండి, పిల్లల పెట్టుని మీరు తినండి, కమ్మగా ఉంటుంది ఉప్మా. పొడి పొడి ఎంత బాగా వచ్చింది. సరే మరి ఉంటా. ఈ అమ్మ కోసం అయితే లైక్ చేయండి. చాలా రోజులకైతే వీడియో పెట్టిన, సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి మరి. సరే మరి.